హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to BJR farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే కోళ్ళ గురించి మనకి వ్యాక్సినేషన్ ఎలా వేసుకోవాలి ఏంటని చాలామంది మనకి మెసేజ్ రూపంలో, ఫోన్ రూపంలో అడిగారండి. దానికోసం అయితే ఈ వీడియో చేసామండి. ఎవరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి, పూర్తి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, అసలు వీడియో విషయానికి వస్తే మనకి పిల్లలు పుట్టినప్పటి నుండి లాస్ట్ వరకు మనకి 18 నుండి 20 వారాల వరకు వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఉంటుందండి. చూడండి, మీకు ఒక్కొక్కటి కూడా స్క్రోల్ అవుతుంది. ఇక వ్యాక్సినేషన్ షెడ్యూల్కి వస్తే ఫస్ట్ 5 నుండి 7 వారాల వరకు లసోటా అని ఉంటుందండి. అది వేసే విధానం ఏంటంటే 2 డ్రాప్స్ అండి. ఒకటి కంటిలో వేయాలండి, ఒకటి ముక్కులో ఒక డ్రాపు, కంటిలో ఒక డ్రాపు వేసుకోవాలండి. అది లసోటా. మళ్ళీ 14వ రోజున ఐబిడి గంబోరా అని ఉంటుందండి. అది 1 డ్రాపు నోట్లో వేసుకోవాలండి. తర్వాత 28 రోజులకి మళ్ళీ లసోటా ఉంటుందండి. లసోటాని కలుపుకొని మనం 2 డ్రాప్స్ అండి, ఒకటి ముక్కులోన ఒకటేమో కంటిలోన వేసుకోవాలండి. ఒక డ్రాప్ కంటిలోన, ఒక డ్రాప్ ముక్కులోన వేసుకోవాలండి. మళ్ళీ 30 రోజులకి ఐబిడి గంబోరా అని ఉంటుందండి. గంబోరా అది ఒక డ్రాపు మళ్ళీ నోట్లో వేసుకోవాలండి. తర్వాత 42 రోజులకైతే ఫాల్ ఫాక్స్ ఉంటుందండి, ఫౌల్ ఫాక్స్ అంటారు. అది 0.2 ml అనేది కండక్ట్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత 56 రోజులకి R2B ఉంటుందండి, రానికేట్ డిసీజ్కి అండి. ఇది R2B. ఇదైతే 0.2 ml injection అండి. ఇది బోరకండకి కానీ ఎక్కడైనా చేయాల్సి ఉంటుందండి ఇది. తర్వాత 56 రోజులకి R2B అని ఉంటుందండి, 0.5 ml. ఇది కండక్ట్ చేయాలండి, కండకి లేదా చర్మం కింద మనం చేసుకోవాలండి. తర్వాత 18 నుండి 20 వారాలకండి, లాస్ట్ ఫైనల్ అదేనండి. ఒక కోడి పిల్లకి వయసు 18 నుండి 20 వారాలు అంటే దగ్గర 4 మంత్స్ వస్తుందండి. 4వ నెలలో ఒక R2B అని మళ్ళీ లాస్ట్ ఫైనల్గా వ్యాక్సిన్ వేసుకోవడం ఉంటుందండి. R2B వేసే విధానం ఏంటంటే అది కలుపుకున్న తర్వాత 0.5 ml బోరకండకు కానీ చర్మం కింద కానీ 0.5 ml injection చేయాల్సి ఉంటుందండి. ఇది వ్యాక్సినేషన్ షెడ్యూల్ అండి. నేనైతే మామూలుగా వారాలుగా చెప్పాను, కానీ మనకు స్క్రోల్ అవుతున్నప్పుడు వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఒక మనకి ఒక లిస్ట్ కూడా పెట్టామండి, క్యాలెండర్ టైపు. దాన్ని మీరు చూడొచ్చు. మళ్ళీ లాస్ట్లో వీడియో లాస్ట్లో కూడా కనిపిస్తుందండి. ఈ పిల్లల్ని గట్రా చూపించాం కదండి. ఇవన్నీ మనకుండే బ్రీడర్స్ అండి. వీటి తాలూకా వ్యాక్సినేషన్ షెడ్యూలు మనకంతా పూర్తవుతుందండి. 1 by 1 వస్తుంది చూడండి. వీడియోలో అయితే స్క్రోల్ అవుతుందండి, చూడొచ్చు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వ్యాక్సినేషన్ షెడ్యూలు అట్లా ఉంచితే ఇంకా వేసుకోవాల్సిన మందులు ఏంటంటే పిల్ల పుట్టినప్పటి నుండి కోళ్ళు పెద్దవయ్యే వరకు వేసుకోవాల్సిన మన మెడిసిన్ ఏంటంటే ఫస్ట్గా పిల్ల పుట్టిన తర్వాత 1 వీక్ మనము మంచి స్వచ్ఛమైన వాటర్లో, మోటార్ తాలూకా బోరు వాటర్లో బెల్లం అయితే మనం కలిపి ఇవ్వచ్చండి. ఇస్తే వాటికి మోషన్ అది ఫ్రీ అయ్యి వాటికి కొంత హీట్ అనేది వస్తుందండి బాడీకి, పిల్లలు హెల్తీగా ఉంటాయి. తరువాత ఏంటంటే మనకు ఒక 1 మంత్ అయ్యాక ఆల్బెండజోల్ అనే డీవార్మింగ్ ఉంటుందండి. కడుపులో నులి పురుగులు అవి ఉంటాయి, వాటిని మనం వాటి రెట్ట ద్వారా పడిపోతాయండి. నులి పురుగు ఉండడం వల్ల ఏంటంటే ఎంత దానా తిన్నా పిల్ల ఏంటంటే బాడీ తయారవ్వదండి, లేకపోతే సరిగ్గా దానా కూడా తీసుకోదండి. చూడండి, తర్వాత ఇప్పుడు చూపిస్తున్న ఈ నియోడాక్స్ ఫోర్ట్ పౌడర్ ఉంటుందండి. నియోడాక్స్ ఫోర్ట్ అని పౌడర్, యాంటీబయాటిక్ పౌడర్ ఉంటుందండి. దాన్ని మనం వారానికి 2 రోజులు మనం వాటర్లో మిక్స్ చేసి దానాలో కానీ మిక్స్ చేసి పిల్లల నుండి పెద్ద పెద్ద బర్డ్స్ వర్స్ కూడా ఇచ్చుకోవచ్చు అండి మనం. తర్వాత చూడండి, మనకి ఇక్కడ టానిక్ ఉంటుందండి, లివర్ టానిక్, దాన్ని కూడా యూజ్ చేసుకోవాలండి మనం. ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంతా కంపల్సరీగా ఫాలో అవ్వాలండి. Thank you, thank you. Please subscribe BJR Farms అండి.